తెలియని పరువుల మిసా మిసా దొరకని రసికుల రుసా రుసా పెరే ఆటదే తెగ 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 ఈ తాకిడి ఎవ్వరు ఆపరే దొర దొర చూపుల దోపిడి చాలిగా వేడితే వెనతే ఈ అల్లరి కైపుగా నవ్వితే వలలో పడతామరి.
ఇట్టే షాట్ తీసుకున్నావు, అట్టే కాల్ చేసావు.
అన్ని హాస్పిటల్స్ కి, మెడికల్ షాపులకి మూవ్ అండి. Come on, go fast.
గట్టిగా చెక్ చేసి మిస్ అవ్వకుండా ఎస్ఐ.
మీరు వాడిని ఎంత వెతికినా ప్రయోజనం లేదు. వాడి నెక్స్ట్ టార్గెట్ నేనే. తప్పకుండా వెతుక్కుంటూ వస్తాడు. బాడీలో బుల్లెట్ దింపాను కదా, వాడికి ఛాలెంజ్ అంటే ఇష్టం. డెఫినెట్గా కౌంటర్ ఇస్తాడు.
సార్, మీకేమన్నా ఎవరు ఇచ్చారు సార్?
ఒక్క గంటలో వీడి దగ్గర ఇరవై కోట్లు కొట్టబోతున్నాను. ఆపుకో. ఎస్, మనకి వన్ అవర్ టైం ఉంది. అంతలోగా వీడు ఎవడో కనిపెట్టాలి. Go go, send this photograph to all police stations. Come on quick. అన్ని TV channels కి ఇన్ఫార్మ్ చేయండి త్వరగా.
Hello Pramod, నేను ఫోటో పంపిస్తున్నాను.
ఎవట్రా నువ్వు? డాక్టర్, పొలిటీషియన్, ఎమ్మెల్యే, ఎవట్రా నువ్వు?
రెవెన్యూ ఆఫీస్లో ప్యూన్ సార్.
అది గుర్తుంచుకొని పని చేయి. ఇంట్లో పని చెప్తే చేయలేదంట, ఏంట్రా నీ పొగరు?
సార్ అమ్మగారు అది
చే మాట్లాడుకో, వెళ్ళి టీ తీసురా.
ఇరవై కోట్ల నా దగ్గర ఉందని చెప్పిన పిచ్చోడు ఎవడు సార్?
టైం లేదు, నిజం చెప్పు.
మీకు దండం పెడతాను, వదిలేయండి సార్.
నువ్వేదో దాస్తున్నావు, మర్యాదగా కోఆపరేట్ చేయి.
ఏంది కార్పొరేట్ చేసేది? ఏముంది నా దగ్గర? బొక్క. కావాలంటే వచ్చి అది తీసుకెళ్ళమనండి. ఇరవై కోట్ల అవతారం ఇలాగే ఉంటుందా? వదిలేయండి సార్, వెళ్తాను.
సార్, ఇతనికి మొత్తం రెండు బ్యాంక్ అకౌంట్స్, రెండు ఖాళీ సార్.
ఈ గొడవ ఏంటి సార్? మా సార్కి ఛాయ్ ఇవ్వకపోతే ఉన్న ఉద్యోగాన్ని బీకుతాడు. నేను వెళ్తాను సార్.
Something is wrong. ఏదో లింక్ మిస్ అవుతుంది. వాడు అబద్ధం. చ మరి ఫోటో ఎందుకు పంపించాడు?
వాడు దొంగ సార్. నిజం చెప్పాలనే ఉంది, అబద్ధం చెప్పొచ్చుగా.
I don't think పూజ, వీడే అబద్ధం చెప్పుండొచ్చు కదా.
నా డబ్బు, నా కోట్లు ఎక్కడ సార్? అమ్మా, నావి కావు సార్, మంత్రి గారివి.
లేవని చెప్పా? అడిగినప్పుడే నిజం చెప్పుండొచ్చు కదా.
ఎలా చెప్పను సార్? బినామీ నమ్మిన మంటుని ఒక గుద్దు గుద్దు తీసుకెళ్ళిపోయాడు.
ఎవడో? ఎలా ఉంటాడు?
ఆ రజనీకాంత్, సూపర్ స్టార్ రజినీకాంత్ ఒక్క గుద్దు గుద్దు దొబ్బేశాడు. అమ్మ తోడు రజనీకాంత్.
అమ్మో, నా డబ్బు, నా డబ్బు, అమ్మ, నా డబ్బు, రేయ్, నా డబ్బు ఏదిరా?
అమ్మ తోడు సూపర్ స్టార్ రజినీకాంత్ తీసుకెళ్ళాడు సార్. అబ్బా,
ఈ అబ్బా, రజనీకాంత్ డబ్బు తీసుకెళ్తామేంటి? ఆయనకేం అవసరం?
నాకేం తెలుసు సార్, సొంత పార్టీ పెడుతున్నారేమో.
ఓరి నాయనో, స్క్రిప్ట్ మొత్తం మార్చేశాడు దేవుడు. ఒరేయ్, ఉప్పు చేపలు అమ్ముకునే కాడి నుంచి ఎమ్మెల్యే దాకా గోకి పీకి పాకి తేకి నాకి సంపాదించిన డబ్బు నాది. నీకు దండం పెడతారా రే, నా డబ్బు ఏమని చెప్పరా?
నాకేం తెలుసు సార్, నీ కాలు మొక్కుతాను సార్, నన్ను వదిలేయండి.
ఏందయ్యా ఆఫీసరు, హోమ్ మినిస్టర్ దగ్గర నుంచి ఏదో పీకుతారని పవర్ సరి తీసుకోండి. ఏంది నువ్వు పీకిన తడిగా? కోట్లాది రూపాయలయ్యా, ఏదో ఒకటి పీకు. ఏంది ఎక్స్ప్రెషన్ లేదు? పీకినా ఏదో ఒకటి పీకమని చెబుతున్నాను కదా, పీకు.
అమ్మో, ఇంకా నయం సార్, చుట్టే పీకాడు.
వెయిట్ చేయి పార్ట్నర్, వెయిట్ చేయి. హలో,
నువ్వు చేస్తావని తెలుసురా.
Thanks partner. ఎలా ఉన్నావు?
పార్ట్నర్ ఎవర్రా పార్ట్నర్?
దొంగతనంలో నాకు హెల్ప్ చేసావు కదా. యాక్చువల్ గా మినిస్టర్ డబ్బు వాడి దగ్గర ఉందనే విషయం మాత్రమే నాకు తెలుసు. కానీ నిన్ను నా ప్లాన్ లో కలిపాక, నువ్వు వాడిని కెలికాక అసలు డబ్బు ఎక్కడ ఉందో తెలిసింది. అంటే నిన్ను కూడా దొంగతనంలో పార్ట్నర్ చేసినట్టేగా. వాటా ఏమైనా పంపించమంటావా పార్ట్నర్?
నచ్చావరా. నన్ను నీ పార్ట్నర్ని చేసి చాలా పెద్ద తప్పు చేస్తున్నావురా.
నా బాడీలో బుల్లెట్ దింపినప్పుడే నువ్వు నా పార్ట్నర్ అయిపోయావా?
నీ పార్ట్నర్నే అయ్యుంటే బుల్లెట్ని నీ గుండెల్లోనే దింపేవాణ్ణి. కానీ కావాలని నీ గుండె నుంచి కరెక్ట్గా సిక్స్ పాయింట్ ఫోర్ ఇంచెస్ అవేగా కాల్చాను.
కత్తి పార్ట్నర్ నువ్వు. కానీ నీకు నా సంగతి పూర్తిగా తెలియదు పార్ట్నర్.
రే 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 దొంగతనం నీ వృత్తి కాదురా, ఏదో సరదా కొద్ది చేస్తున్నావు. నీకు ఛాలెంజ్ అంటే చాలా ఇష్టం.
అది నా దొంగతనాలు చూసి చెప్పొచ్చు, కొత్తది ఏదైనా చెప్పు.
నీ బాడీ దేనైనా తట్టుకుంటుంది.
అది నా బాడీ చూసి చెప్పొచ్చు, కొత్తది కొత్తది ఏదైనా చెప్పు.
రే, నీ టైమింగ్ మీద నీకు నమ్మకం, నిన్ను ఎవరు పట్టుకోలేరన్న ధైర్యం, అన్నిటినీ మించి నీకు వెటకారం చాలా ఎక్కువ.
అది నా మాటలు చూసి చెప్పొచ్చు, కొత్తది కొత్తది కొత్తదైనా చెప్పు పార్ట్నర్, కొత్తది కొత్తది.
నా గెస్సు కరెక్ట్ అయితే నువ్వు ఇక్కడే ఎక్కడో ఉండి నన్ను చూస్తూ మాట్లాడుతున్నావు.
ఎస్ ఎస్, నువ్వు సూపర్ పార్ట్నర్, పర్ఫెక్ట్ గా ఊహించావు. ఇది కొత్త మ్యాటర్. నువ్వే నా కరెక్ట్ మొగుడివి. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నేనెప్పుడు పైనే, నువ్వు ఎప్పుడు కిందే. నువ్వు నన్ను ఎప్పటికీ పట్టుకోలేవు.
రే, నా ఈగోని హర్ట్ చేశావు, నన్ను అనవసరంగా కెలికావు. నువ్వు ఎక్కడ దాక్కున్నా నిన్ను వెతికి వేటాడి పట్టుకుంటా.
చా, ఎలా పట్టుకుంటావు పార్ట్నర్? ఎలా ఉంటానో తెలుసా? తెలీదు. ఎక్కడుంటానో తెలుసా? తెలీదు. ఎవరిని కొడతానో తెలుసా? తెలీదు. రేపు ఎక్కడుంటానో తెలుసా? లూజర్, లూజర్.